బాబాయ్ వీడియోస్ వస్తున్నాయా?
మా బాబాయ్ చెబుతున్న సమాచారం మీకు అర్థమవుతుందా?
అయితే
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. అదేంటంటే, ఇంతకుముందు VKR astrology YouTube channel యొక్క కళ్యాణ్ శర్మ గారితో ఒక call record audio పెట్టాను. దానికి చాలా మందిస్తూ కొన్ని కామెంట్స్ చేశారు. అంతకంటే ముందు నేను ఒక చిన్న మాట చెప్పాలి. నేను శేఖర్ ఓరుగల్లు ఛానల్ ఎందుకు పెట్టానంటే, హిందూ బంధువులకు చైతన్యపరచడానికి ఈ ఛానల్ పెట్టాను. అందులో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా బైబిల్ దేవుడు వర్సెస్ సనాతన ధర్మ పరమాత్మ అన్నటువంటి పేరుతో 3 వీడియోలు చేశాం ఆ సిరీస్లో. అందులో ఒకటి బైబిల్ దేవుడు యోబును ఎలాంటి కష్టాలు పెట్టాడు, అలాగే అజామిలుడిని ఎలా మన దేవుడు రక్షించాడు, అలాగే బైబిల్ దేవుడు జంతువులను ఎందుకు సృష్టించాడు, అలాగే మన దేవుడు గజేంద్ర మోక్షంలో జంతువుల యొక్క ప్రశస్తి ఎంత ముఖ్యంగా తెలిపాడు, అలాగే బైబిల్లో కాలం ఎలా ఉంటుంది, భూమి పుట్టి వయసు ఎంత అయింది, అలాగే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాల్లో కాలం ఎలా ఉంటుంది, భూమి పుట్టి ఈనాటి సైంటిస్టులు చెప్తున్నటువంటి విధంగా ఎంత కాలమైంది అనేటువంటి అవన్నీ కూడా డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాం. ఒకవేళ చూడకపోతే మీరు చూడండి. అయితే నెక్స్ట్ మేధోమదనం అనే పేరుతో హిందూ బంధువులకు ఎంతో కొంత సామాజిక అవగాహన కలిగించడానికి కొన్ని వీడియోస్ చేశాం. ఒక ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ముస్లిం రంజాన్ పండుగ రోజు ఎలాంటి ఇబ్బంది కలిగించారు పోలీసులకు అని చేశాం. అలాగే ముస్లింలు అభివృద్ధి చెందుతున్నారు అనేటువంటి వీడియో చేశాను. అలాగే 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ సీట్లు ఎందుకు కోల్పోయింది అటువంటి విషయం తెలియజేస్తూ ఒక వీడియో చేశాను. అవన్నీ కూడా లింక్స్ డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి. శ్రీమద్ రామాయణ కడలి మదనం అనేటువంటి సిరీస్ లో మనం రావణ చరిత్రను, అసలైన రావణ చరిత్రను పూర్తిగా కుట్టురట్టి చేసి పెట్టేశాం. దాని యొక్క లింక్స్ కూడా కింద ఇస్తాం, అది చూడండి. అలాగే భగవద్గీత సిరీస్ లో మూడు శ్లోకాల భాగాలు ఒక 2 వీడియోస్ చేసాం, అది కూడా లింక్స్ కింద ఇస్తాం. అలాగే రామాయణం సిరీస్ త్వరలో రాబోతుంది. ఇలా మనం మన గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు తెలుపుతూ, అలాగే సామాజికంగా జరుగుతున్నటువంటి విషయాలు తెలుపుతూ వీడియో చేస్తున్నాం. దానివల్ల నా మట్టుకు నా వంతుగా మన ధర్మాన్ని గురించి సమాజంలో నా హిందూ బంధువులకు తెలుసుకుంటానని, సామాజిక స్పృహ కలిగి ఉంటానని నేను అనుకుంటున్నాను. నా వంతుగా అంత పని చేస్తున్నాను. అలాగే ఒక కొంతమంది పాస్టర్లు, కొంతమంది క్రైస్తవ పాస్టర్లు మన జ్యోతిష్కులను అంటే జాతకాలు చూసిన వాళ్ళను చాలా చులకనగా మాట్లాడుతున్నారు. ఆ చులకనగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆ దాంట్లో కూడా మనం చైతన్యవంతమై ఎలాంటి జాతకాలు ఎలాంటి విధంగా జాతకాలు చూసుకోవాలి, ఎలాంటి విధంగా జాతకాలు చెప్పాలి అనేటువంటి విషయాల గురించి నేను ఒక పంతుల దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు రాసుకొని ఆ విషయాలు అడిగాను. అతను చాలా చక్కగా చెప్పాడు. VKR astrology అటువంటి ఛానల్ యొక్క కళ్యాణ్ శర్మ గారు చాలా చక్కగా ఆన్సర్ చెప్పారు. దాని వీడియో అంటే కాల్ రికార్డ్ వీడియో పెట్టగానే కొంతమంది ప్రమోద్ అనేటువంటి వ్యక్తి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని VKRను బాగా ప్రమోట్ చేస్తున్నారు అనే కామెంట్ పెట్టాడు. ఇక్కడ మీకు కనిపిస్తుంది. అలాగే అతనే మళ్ళీ ఏం పెట్టాడంటే మీకు ఎలాంటి అవగాహన లేదు, మీకు డెప్త్ తెలియదు ఆస్ట్రాలజీ గురించి అని పెట్టాడు. అదే వీడియోలో చెప్పాను, నాకు ఆస్ట్రాలజీ గురించి అంటే జ్యోతిష్యం గురించి ఎలాంటి విషయ పరిజ్ఞానం లేదు. అయితే నేను కొంతమంది పండితుల దగ్గరికి అంటే ఒక పండితుడి దగ్గరికి వెళ్ళి రాసుకుని వచ్చి రాఖీ బాయ్ అనేటువంటి వ్యక్తి VKR యొక్క పబ్లిసిటీ చేస్తున్నారు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నారు, ఇలాంటి కామెంట్స్ పెట్టారు. ఇక్కడ అనిపిస్తాయి, ఇక్కడ చూడండి ఒకసారి. అయితే ఇది ఎవరైనా క్రైస్తవ పాస్టర్లు మన జ్యోతిష్కులు తిడుతున్నారు. ఒక పేరు చెప్పాలంటే విజయ్ ప్రసాద్ రెడ్డి, అలాగే అంటే విజయ్ కుమార్, అలాగే హనీ జాన్సన్, ఇలాంటి వాళ్ళందరూ కూడా మన జ్యోతిష్కులను తిడుతున్నారు. వాళ్ళే మళ్ళీ ప్రిడిక్షన్స్ చెప్తున్నారు. అది వాటి సంబంధం లేదు. కానీ మన ధర్మంలో ఉన్నటువంటి విషయాల గురించి, అలాగే మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం గురించి చేస్తున్నాను, అవి వాళ్ళకు కనిపిస్తలేవా అటువంటి విషయాన్ని గురించి నేను బాధగా అడుగుతున్నాను. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంటాను తెలుగు ఉపాధ్యాయునిగా, కాబట్టి నాకు స్టూడియో లేదు, అలాగే మైక్ సెట్ లేవు. ఎక్కడికో బయటకు వచ్చి వీడియోస్ తీసుకుని ఒక మా అన్న వాళ్ళ కొడుకు యొక్క సహకారంతో వీడియో చేసుకుని బయట పెడుతుంటాను, అంటే రిలీజ్ చేస్తుంటాను. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఎంత కష్టపడుతున్నటువంటి విషయం ఒకసారి గ్రహించి, అలాగే మన జాతకాలు చూసేటువంటి వాళ్ళు అంటే జాతకాలు చూసేటువంటి వాళ్ళు సామాన్య ప్రజల యొక్క బలహీనతలపైన దెబ్బ కొడుతున్నారు. అలాగే జాతకాలు చూయించుకునే వాళ్ళు మనసు బలహీనంగా ఉండడం వల్ల జాతకాలు చూయించుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి పాస్టర్ల చేతులకు చిక్కి ఇబ్బంది పడుతున్నారు జ్యోతిష్య పండితులు. అలాంటి సంఘటనలు జరగకుండా నేను మన పండితుల కోసం పండితుల కోసం ఒక వీడియో సిరీస్ స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఐదారుగురు యొక్క వీడియోస్ అంటే కాల్ రికార్డ్స్ ఉన్నాయి. అందులో కొంతమంది అజ్ఞానం బయటపడింది, కొంతమంది జ్ఞానం బయటపడింది. కాబట్టి ఇవన్నీ కూడా త్వరలో రిలీజ్ అవుతాయి. అయితే ఇది ఒక్కటి మీరు అర్థం చేసుకోండి, మనకు ఎవ్వరూ చెప్పకూడదు. మనం మంచిగా చైతన్యవంతంగా ఏదైనా చేయాలి. ఎందుకంటే ఒక సీతకు వచ్చినటువంటి కష్టాలు రాలేవు మనకు, పాండవులకు వచ్చినటువంటి కష్టాలు రాలేవు మనకు, అలాగే గొప్ప గొప్ప వీరులకు వచ్చినటువంటి కష్టాలు మనకు రాలేవు. కానీ మనం జాతకాలు చూపించుకుంటున్నాం. జాతకాలు అంటే సూచన మేరకే జాతకాలు చెప్తారు. కాబట్టి అది ఆలోచించి అందరూ కూడా నాకు నా ప్రయత్నానికి మద్దతు తెలుపుతారని కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ఈ విషయం పట్ల నేను కొంచెం బాధగా ఫీల్ అయ్యాను కాబట్టి ఈ విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. జై శ్రీ.
చెబుతున్న సమాచారం మీకు నచ్చిందా?
ఇక్కడ దాకా చూశారంటే
మీకు సమాచారం నచ్చిందనే కదా.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, షేర్ చేయండి,